చంద్రగిరి యేసురత్నం గారు ఉన్నారు, మాజీ డిఐజీ, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ. యేసురత్నం గారు, good morning sir.
Good morning అండి.
సో ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చలో మనం ఈవీఎం ధ్వంసం కేసు, అది చేసినటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రస్తుతం అభ్యర్థిగా ఉన్నారు. సో మీరు మాజీ పోలీసు అధికారి అయినప్పటికీ కూడా వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్నారు. సో ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ గురించి ఏం చెప్తారు యేసురత్నం గారు?
మొట్టమొదట ప్యానెల్లో ఉన్న పెద్దల హరిప్రసాద్ గారికి, రవికుమార్ గారికి, శాంతి ప్రసాద్ గారికి, నేరల గారికి, వ్యూవర్స్కి, మీకు అందరికి కూడా నా నమస్కారాలు. ఏదైతే జరిగిందో అది దురదృష్టకరమైన సంఘటన. మీరు మొదట్లో చెప్పారు, భారతదేశం చాలా గొప్ప ప్రజాస్వామికమైంది, భారత చట్టాలు కానీ భారత రాజ్యాంగం కానీ అది ప్రధానమంత్రి అయినా సామాన్యుడైనా కానీ ఒకటే దాంట్లో. అయితే మనము నిర్మించుకుంటున్నాము ఈ వ్యవస్థలో ఎమ్మెల్యేల రోల్ ఇది, ప్రధానమంత్రి రోల్ ఇది, చీఫ్ మినిస్టర్ రోల్ ఇది అని ఈ పార్టీ ఆ పార్టీలు, కానీ చట్టం ముందు అందరూ సమానమే. మొన్న జరిగిన సంఘటనలో మరి దీన్ని ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే, ఎవరు ఎంత గొప్పవారు చేసినా సరే, ప్రజాప్రతినిధులే కాదు ఎవరు చేసినా కానీ, మీరు గతంలో చూసినట్టయితే ఇలాంటి సంఘటనలు మరి బీహార్లో కానీ ఉత్తరప్రదేశ్లో కానీ సాధారణంగా జరిగినాయి. మరి ఇక్కడ కూడా ఏదో చెదురుమదురు సంఘటనలు జరిగిన దాఖలాలే కానీ ఒక ప్రజాప్రతినిధి మరి ఈ విధంగా చేశారు అని నిన్న వీడియో చూడటం జరిగింది.
అవును,
దాని మీద మరి ఆ పార్టీ నుంచి పెద్దలు కొంతమంది, ఎందుకంటే చట్టం మీరు చెప్పారు 100 మంది మరి తప్పు చేసిన వాళ్ళు 100 మంది శిక్ష తప్పించుకోవచ్చు.
100 మంది దోషులు తప్పించుకోవచ్చు, ఒక్క నిర్దోషి శిక్ష పడకూడదు కదా.
దాని గురించే మన చట్టంలో దాని గురించే ఇక్కడ ఏంటంటే కూలంకుషంగా ఆ వచ్చిన వీడియో ఏంటి, ఇది జెన్యునా కాదా, ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం ఎలక్ట్రానిక్ దీనిలో ఏమైనా చేయొచ్చు అనేది ఉంది. కాబట్టి ప్రభుత్వం ఏదైతే న్యాయ వ్యవస్థ, పోలీసు వ్యవస్థ అన్నీ నిర్ధారించుకున్న తర్వాతనే ఒక కంక్లూజన్గా రావటం, దాని ప్రకారం ఏ చట్టంలో ఏ విధంగా అయితే పొందుపరిచిందో మన రాజ్యాంగబద్ధంగా మరి ఒక ఎలక్షన్ కమిషన్ కూడా ఉంది. ఎలక్షన్ కమిషన్ పవర్స్ చాలా పవర్ఫుల్. ఈ ఎలక్షన్స్ వరకు ఎలక్షన్ కమిషన్ పవర్ చాలా పవర్ఫుల్.
అవును
సో ఇవన్నీ కూడా పరిశీలించిన తర్వాత గత నిన్న 24 గంటల నుంచి కూడా ఏదో ఒక వీడియో రిలీజ్ అయింది. సో నేను ఒకటి మాజీ పోలీస్ ఆఫీసర్గా మరి ఇట్లాంటిది ఎక్కడ కూడా ఎవరు చేసినా కానీ తప్పును తప్పనే అంటాం, ఎవరు చేసినా కానీ తప్పును తప్పనే అంటాం.
అంటారా, ఒప్పుకుంటారుగా? ఓకే సార్, ఓకే.
ఎందుకంటే ఇందులో అతిశయోక్తి లేదు. కానీ చట్టం దాని కోర్స్, దాని చట్టం దాని పని అది చేసుకుంటూ పోతే ఎవ్వరూ అతీతులు కాదు. ఇప్పుడు పెద్దలు చెప్పారు, పెద్దలు ఐఏఎస్ ఆఫీసర్ చెప్పారు, దీనిలో ఏ విధమైన శిక్షలు ఉంటాయి, మరి దీనిలో మరి ఎట్లా వారికి ఎలక్షన్ కమిషన్ పవర్స్ ఏంటి, తర్వాత చట్ట ప్రకారం ఐపీసీ సిఆర్పిసిలో ఏ విధమైన శిక్షలు ఉంటాయి అనేది కూడా మరి ఇవాళ రేపు ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలిసిన విషయం.
అవును
అయితే ఇక్కడ నిజంగా ఒకటి మనం అప్రిషియేట్ చేయాల్సింది election commission of India, election commission state ఎలక్షన్గా appreciate చేసేది కూడా ఏంటంటే, ఇక్కడ ఇంత పెద్ద రాష్ట్రంలో మరి మొన్న 13వ తారీఖు జరిగిన ఎలక్షన్స్లో చెప్పాలంటే ఒక్క చోట కూడా రీపోలింగ్ జరగకుండా ఎలక్షన్స్ కండక్ట్ చేయటం ఒక భాగం అయితే, ఇంకొక భాగం ఏంటంటే very limited places like Palnadu, రాయలసీమలో తాడిపత్రి సంఘటన, చిత్తూరు జిల్లాలో కొన్ని సంఘటనలు, మరి రాష్ట్ర పల్నాడులో మరి గురజాల కాన్స్టిట్యున్సీలో జరిగినాయి.
అవును, నరసరావుపేట
చెప్పాలంటే ఏళ్ళ మీద లెక్క పెట్టుకునే అన్ని సంఘటనలు, 10 సంఘటనలు, ఒక 8 ఈవీఎంలు ధ్వంసం చేయటం, ఇట్లాంటిది.
ఓ 10 సంఘటనలు వేసుకోవచ్చు సార్, నరసరావుపేటతో కూడా కలిపి.
ఈవీఎంలు ధ్వంసం చేయటం అనేది ఇది మామూలుగా తీసుకుపోవటం, బావిలో వేయటం, నీళ్ళల్లో వేయటం, అదేదో చేయటం, ఇదంతా రొటీన్గా జరిగేదే. కానీ ఇక్కడ మనం ప్రత్యేకంగా చెప్పుకుంటే అట్లా కదా, సీసీ ఫుటేజ్ ఉన్నా లేకపోయినా కానీ ఒక ప్రజాప్రతినిధి చేశారు కాబట్టే మన ఇంత డిస్కషన్ ఉంది.
సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయింది.
కాబట్టి సాధారణ విషయాలు వెరీ కామన్గా జరుగుతూనే ఉంటాయి.
అవును, సాధారణ వ్యక్తి చేస్తే డిస్కషన్ ఉండదు.
ఇదేం ఈవీఎంలు ధ్వంసం చేయటము, ఈవీఎంలు నీళ్ళల్లో తీసిపోయేయటం, ఈవీఎంలు ఎత్తుకొని పోవటం, యాజ్ ఏ పోలీస్ ఆఫీసర్గా నేను చాలా చూశాను. ఇది
యేసురత్న గారు, మీరు డిఐజీగా మీరు రిటైర్డ్ అయిన పరిస్థితి, మీరు అనేక ప్రాంతాల్లో వర్క్ చేశారు. సో ఇలాంటి సంఘటనలు ఇప్పుడు మీకు ఎదురుపడ్డాయా? ఈవీఎం ధ్వంసం చేయటం మీ కళ్ళ ముందు?
ఈవీఎంలు ధ్వంసం చేయటం అనేది చాలా సంఘటనలు ఉన్నాయండి. ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే డిస్కషన్ ఏంటంటే ఒక ప్రజాప్రతినిధి చేశారనేదే, ఇది చేశారనేది అభియోగం మనకి కనపడుతుంది.
అవును,
సో ఇంకో దాని మీద అది నిర్ధారించడానికి మరి సైంటిఫిక్ ఉన్నాయి, టెస్టులు ఉన్నాయి, అది చేస్తున్నారు. ఎవరు సామాన్యుడు చేసినా కానీ, ప్రజాప్రతినిధి చేసినా కానీ, లేకపోతే ఇంకెవరైనా గొప్ప వాళ్ళు చేసినా కానీ ఇక్కడ తప్పించుకునే అవకాశం అయితే లేదు.
అవును అవును.
అయితే ఈ సందర్భంగా నేను ఏ విధంగా అయితే ఎలక్షన్ కమిషన్ అప్రిషియేటివ్ చేస్తున్నానో అదే విధంగా నాకున్న ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని ఏదైతే చేంజెస్ జరిగినాయో జస్ట్ బిఫోర్ 2 డేస్ ముందు, 3 డేస్ ముందు ఎలక్షన్స్ డేట్కి జస్ట్ టైం ఇవ్వకుండా చేంజెస్ జరిగినాయి. ఇది రకరకాల రీజన్స్ ఉండొచ్చు.
అంటే పోలీస్ అధికారులు మార్చడం ఇవన్నీనా?
ఎలక్షన్ కమిషన్కి ఆ పవర్స్ ఉన్నాయి ఎక్కడైతే డిస్టర్బెన్స్ ఉండదు. ఎందుకంటే ఇది మీకు తెలుసు, ప్రతిపక్షాలు ఎప్పుడు కూడా సెన్సిటివ్, వాళ్ళు ఎక్కడైతే ప్రాబ్లం ఉంటుందో ఆ ప్రాబ్లం ఉన్న ప్లేసెస్ని ప్రతిపక్ష నాయకులు ఇవ్వచ్చు. ఈవెన్ పాలకపక్షంలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి ఎక్కడైతే ఇబ్బంది ఉంటుందో, ఇబ్బంది ఉంటేనే కదా, ఇబ్బంది ఉంటేనే అటు ప్రతిపక్షం ఇవ్వచ్చు, పాలకపక్షం ఇవ్వచ్చు.
అవును అవును
సో ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ఏంటంటే ఇచ్చిన తర్వాత మరి వాళ్ళు ఐబీతో ఎంక్వైరీ చేసుకున్న, ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫ్ ఇండియాతో చేసుకున్న, మరి ఇంటెలిజెన్స్ స్టేట్ ఇంటెలిజెన్స్తో చేసుకున్నా కానీ ఏదైనా ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీతో చేసేసుకొని ప్రయర్గా ఒక 20 రోజుల ముందో నెల రోజుల ముందో యాక్షన్ తీసుకొని ఆఫీసర్స్ని చేంజ్ చేస్తే బాగుండేది. నాకున్న ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఓకే అయిపోయింది. అయిపోయిన తర్వాత పర్టికులర్ ఏరియాస్ ఇవన్నీ కూడా ఐడెంటిఫైడ్ ఏరియాస్ అన్నమాట. నరసరావుపేట కానీ, గురజాల కానీ, మాచర్ల కానీ, అట్లే మరి తాడిపత్రి కానీ, కడప జిల్లాలో కొన్ని ప్రాంతాలు కానీ, అదేవిధంగా అనంతపూర్ జిల్లాలో కొన్ని ప్రాంతాలు కానీ, ఇవన్నీ కూడా ఐడెంటిఫైడ్ ప్లేసెస్.
అవును.
వీళ్ళు కాముగా ఉండి లాస్ట్ ఇంకొక 1 వీక్ 4-5 రోజులు ఉందనగా యాక్షన్ స్టార్ట్ చేశారు. యాక్షన్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా నేనేం చెప్తానంటే ఎవరైతే ఫీల్డ్ ఆఫీసర్ ఉన్నారో, ఫీల్డ్ ఆఫీసర్ అంటే డీజీ కాదు, లేకపోతే ఇంకా చెప్పాలంటే ఐజీ కూడా కాదు, వీళ్ళంతా సూపర్వైజరీ ఆఫీసర్, డీజీ కానీ ఐజీ కానీ వీళ్ళంతా సూపర్వైజరీ ఆఫీసర్స్. ఈ ఎవరైతే ఫీల్డ్ ఫ్రీక్వెంట్గా సూపర్వైజ్ చేస్తూ దాని మీద అవగాహన ఉన్న సర్కిల్ ఇన్స్పెక్టర్, ఎస్హెచ్ఓ, ఎస్ఐ అయితే ఎస్ఐ, సబ్ ఇన్స్పెక్టర్ అయితే ఎస్హెచ్ఓ, ఆ కన్సెంట్ ఏరియాలో ఉన్న ఒక కాన్స్టిట్యున్సీ ఉందంటే ఒక ఇద్దరు సర్కిల్ ఇన్స్పెక్టర్లు, ముగ్గురు సర్కిల్ ఇన్స్పెక్టర్లు ఉంటారు, లేకపోతే 5-6 మంది ఎస్ఐలు ఉంటారు.
ఓకే.
వీళ్ళల్లో ఎలిగేషన్ ఉన్న సర్కిల్ అనుకుందాం. ఇప్పుడు మొన్న జరిగిన సంఘటనలో అక్కడ ఉన్న police officers all of sudden మార్చేసరికి కొత్త పోలీస్ ఆఫీసర్స్ వచ్చేసరికి ఆ ఎస్పీ ఆయనకి బిందు మాధవ్ గారికి ఆయన యాక్చువల్గా కొత్తగా ప్రమోషన్ తీసేసుకుని యాజ్ ఎస్పీగా అక్కడ పోస్ట్ చేశారు, తప్పులేదు, డైనమిక్ యంగ్ మ్యాన్ చేయగలిగారు. కానీ అవగాహన లేక ముందు జాగ్రత్త చర్యలు తీసుకోకపోవటం వలనే ఇలా జరిగింది. ఒక భాగం అయితే, రెండో భాగం ఏంటంటే ఇక్కడ రెండో భాగం, ఇది నేను చెప్పేది కాదు, మీ మీడియాలోనే మీ పత్రికల్లోనే వచ్చిన వార్తలను బేస్ చేసుకుని ఏంటంటే కొన్ని ప్రాంతాల్లో ఎక్కడైతే అవసరం లేదో అక్కడ ఫుల్ ప్రొటెక్షన్ పెట్టారు, ఎక్కడైతే అవసరం ఉందో అక్కడ నెగ్లెక్ట్ చేశారు. అంటే ఇదేంటంటే ప్రభుత్వం ఎలక్షన్స్ టైం వచ్చినప్పుడు ఇది టోటల్గా ఈ బాధ్యత అంతా కూడా state election commission, central election commission చేతిలో ఉంటుంది. అధికారులు కానీ from top to bottom chief secretary to political role ఇక్కడ ఏముండదు. మనం చెప్పుకోవడానికే చీఫ్ మినిస్టర్ గారు, మంత్రివర్గం, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అనుకుంటా, కానీ ఎలక్షన్ కమిషన్ ఈ నోటిఫికేషన్ ఈ చేసేసిన తర్వాత ఇదంతా కూడా వాళ్ళ క్లచెస్లో పోతాయి.
ఆ ఎలక్షన్ టైంలో మొత్తం ఎలక్షన్ కమిషన్ చేతిలోనే ఉంటుంది పవర్స్ అన్ని
కాబట్టి ఈ నిర్ణయాలు వాళ్ళు తీసుకోవాలి. నేను నాకున్న ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఆ రోజున ఆ ఎస్పీ గారు, ఎస్పీ సపోజ్ ఈయన ఒక ఎస్పీ, పర్టికులర్ ఎస్పీ ఇతను బయాస్గా వన్ సైడ్ ఉన్నాడు అని అనుకుంటే సరే, ఫీల్డ్ ఆఫీసర్స్ని ఆ సిఐని అక్కడ పెట్టేసేసి నీవెవరైతే ఆఫీసర్స్ని ఫెయిర్ ఆఫీసర్స్ అని ఫీల్ అవుతున్నావు ఎలక్షన్ కమిషన్ వాళ్ళని పెట్టేసేసేసి కరెక్ట్గా ఎక్కడెక్కడ సెన్సిటివ్ ఏరియాస్ ఉన్నాయి, ఎక్కడ అవసరం ఉంది, ఎక్కడ స్ట్రెంత్ సెక్యూరిటీ పెంచాలా, ఎక్కడ తగ్గించాలని చేయటంలో ఫెయిల్ అయిందని యాజ్ ఏ రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్గా నా ఫీలింగ్ అండి.
పెంచారు. రైట్,
ఇదొక మొదటి కారణం అయితే, తర్వాత సుమారుగా 10 రోజులు గడుస్తుంది. 13 అంటే 10 రోజులు అవుతుంది. 10 రోజుల నుంచి ఈ ఒక్క వీడియోనే ఎందుకు బయటకు వచ్చింది? If it is a fair election, so many. ఇప్పుడు అదే పల్నాడులో గురజాల కాన్స్టిట్యున్సీలో మరి ఒక పెద్ద సంఘటన పిన్నెల్లిలో మరి బాంబులు దొరకటం కానీ, పెట్రోల్ బంప్ పిన్నెల్లి అనే గ్రామంలో, అదేవిధంగా కొత్త గణేషన్ పాడు.
అవును, పిన్నెల్లి అనే గ్రామంలో అవును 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 అవును.
అసలు మనం సమాజంలో మనం లా అండ్ ఆర్డర్ అన్నింటిలో పర్ఫెక్ట్గా ఉన్నామా లేదా అని చెప్పాలంటే ఆ గ్రామం కొత్త గణేషన్ పాడు అనే గ్రామం ఊరంతా ఒకటైపోయి అక్కడున్న బీసీ వర్గాలకు చెందిన వాళ్ళని ఊర్లో గురించి తరిమేసేసి ఒక గుళ్ళో తలదాచుకున్న పరిస్థితి వచ్చింది. ఆ వీడియోస్ మీద యాక్షన్ ఏంటి? అదేవిధంగా ఒక చోట ముస్లిం కమ్యూనిటీని ఊరు బయటకు తరిమేసేసేసి
అంటే ఇవన్నీ ఎవరు చేశారంటారు?
యేసురత్నం గారు? అధికార పార్టీనా ప్రతిపక్ష పార్టీనా?
ఎవరన్నా చేయని, నేను చెప్తే ఇక్కడ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత, ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత అధికార పార్టీ లేదు, మన ప్రతిపక్ష పార్టీ లేదు. అందుకే చెప్తున్నా, అధికార పార్టీ లేదు, ప్రతిపక్ష పార్టీ లేదు. ఇది జరిగినప్పుడు మరి ఈ సంఘటనలు, భయంకరమైన సంఘటనలు, ఇంతకన్నా భయంకరమైన సంఘటన ఇక్కడ ఏంటంటే ఈవీఎం పగల, దీన్ని నేను సమర్థించట్లేదు, ఇదేం చిన్న విషయం కాదు.
ఇంతకన్నా భయంకరమైన సంఘటనలు. సో పార్టీలకు అతీతంగా ఈ చర్యలు తీసుకోవాలని,
అంతకంటే కూడా ఎంతోమంది, వందల మంది, వేల మంది జనాన్ని
ప్రాణాలకు సంబంధించిన
పల్నాడులోనే చెప్తున్నాను, ఊరు వదిలిపెట్టి పారిపోయేటట్టుగా ఎక్కడో తలదాచుకునే విధంగా చేస్తున్నారంటే ఆ సన్నివేశాలన్నీ ఎక్కడ పోయినాయి? ఈ election commission if you are fair police ద్వారా కానీ అన్నీ ఇప్పుడు, ఎందుకంటే 10 రోజులు అయిపోయింది.
అదే right. సో అవి కూడా బయట పెట్టొచ్చు కదా, వాటి మీద కూడా యాక్షన్ తీసుకోవచ్చు కదా.
10 రోజులు అయిపోయిన తర్వాత రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏమేమి జరిగిందనేది తీసుకురావాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ ఉంది.
రైట్ రైట్. సో ఈ ఒక్క అంశమే ఎందుకు బయటికి తీసుకొచ్చారు?
ఈ ఒక్క అంశమే తీసుకొచ్చారు. తర్వాత అవి ఇంకా ఇంకా చూస్తుంటే అండి భయం చాలా. ఇది ఒక ఎలక్షన్స్ ఎప్పుడో 5 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చాయండి.
అవును
ఇక్కడ ఏంటంటే పోలీసు వ్యవస్థ నిర్వీర్యం అయిపోయినా, పొలిటికల్గా ఎట్లా ఉంటుంది? ఎందుకంటే స్వార్థం. ఇప్పుడు సపోజ్ నేనున్నాను అనుకో, నేను నా పదవి తెచ్చుకోవడానికో కాపాడుకోవడానికో నేను ఇది ఆందోళన పడటం సహజం.
అవును అవును అవును
కానీ ఈ పరిస్థితులు కనుక గ్రామాల్లో కనుక కంటిన్యూ అయితే అసలు ఇప్పటి వరకు మనం రోజు రోజుకు డెవలప్ అవుతున్నామనే ఒక, అఫ్కోర్స్ ఒక 40 ఏళ్ళ క్రితం, 30 ఏళ్ళ క్రితం పల్నాడులో చూసుకుంటే ఈరోజు చూసేసుకుంటే ఎంత మెరుగుపడింది అనేది.
అవును అవును
ఈ రోజును చూసుకుంటే నేను ఒక పల్నాడు రాయలసీమ గురించే మాట్లాడాను. ఎందుకంటే పల్నాడు రాయలసీమలో ఉన్న కల్చర్ పల్నాడులో ఉంది, ఆ కల్చర్ ఉంది కాబట్టి ఈ రెండు ప్రాంతాలనే మిగతా చోట ఏదన్నా చెదురుమదురు సంఘటనలు జరిగినా కానీ అది సమస్యాత్మకం కాదు, అది ప్లాన్డ్ కూడా ఉండదు, అక్కడ ప్లాన్డ్ కూడా ఉండదు.
అవును, మొదటి నుంచి ఆ కల్చరు అవును ఉంది కదా. ఇంత సమస్యాత్మకమైన సంఘటనలు కాదు అవి. అవును,
ఇక్కడ ఏంటంటే ప్లాన్డ్ అనమాట.
మొదటి నుంచి ఒక వ్యూహంతో జరుగుతుంటుంది.
ఈ గవర్నమెంట్ వచ్చిందంటే ఈ కులం వాళ్ళు, ఈ మతం వాళ్ళు ఈ ఊరు వదిలిపెట్టిపోవాలి, ఈ గవర్నమెంట్ వచ్చిందంటే ఈ కులం వాళ్ళు, ఈ మతం వాళ్ళు, ఇది గతంలో ఉండేది.
ఈ వర్గం వాళ్ళు పోవాలి.
తర్వాత పీస్ఫుల్గా ఉంది. మళ్ళీ తప్పు ఎవరిదైనా కానీ ఇలాంటి పరిస్థితి మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత మన కళ్ళతో చూడటం దురదృష్టకరంగా నేను భావిస్తున్నాను.
Right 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 right
మరి ఈ విషయంలో మాత్రం చట్టం దాని పని అది తప్పనిసరిగా చేయాల్సిందే. అదేవిధంగా ఎవరైతే తప్పు చేశారు ఈ రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే ఎవరైతే ఐదర్ పోలీస్ ఆఫీసర్ కానీ, అడ్మినిస్ట్రేటర్స్ కానీ, పొలిటికల్ కానీ ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళు మాత్రం మేము ఉపేక్షించొద్దనే చెప్తున్నాం.
right right. మళ్ళీ వస్తాం సార్. మనతోటి.